లిక్కర్ కేసు వ్యవహారంలో వేటాడి వెంటాడి ఛేదించి మరీ ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. రాజ్ కసిరెడ్డిని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఆయన గోవా నుంచి ఇటు వచ్చి చెన్నై వెళ్ళిపోతున్నాడు, మధ్యలో అరెస్ట్ చేశారు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో. ఇప్పుడు తాజాగా రాజ్ కసిరెడ్డి ప్రధాన అనుచరుడు అంట దిలీప్, అతను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతను కూడా విదేశాలకు పారిపోతుంటే చెన్నై విమానాశ్రయంలో వెళ్ళి పట్టుకున్నారట. మాటు వేసి వల పన్ని పట్టుకున్నారు. ప్రధానంగా వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణానికి సంబంధించి ఆ కెసిరెడ్డి ప్రధాన నిందితుడైతే ఇందులో కీలకమైన అంశం మద్యం సరఫరా అంటే ఆర్డర్లు దక్కించుకొని, ఎక్కువ ఆర్డర్లు దక్కించుకొని మద్యం సరఫరా కంపెనీలు ఏవైతే ఉంటాయో అలాగే డిస్టిలరీల ప్రతినిధుల నుంచి మద్యం ఎప్పటికప్పుడు ఆర్డర్లు ఇచ్చి ఆ ముడుపులు వసూలు చేసిన ప్రధాన నిందితుడు రాజకేశ్ రెడ్డికి అప్పగించే హవాలా నెట్వర్క్లో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి పి దిలీప్ అట. ఇప్పుడు ఇతన్ని చెన్నై విమానాశ్రయంలో సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. మద్యం కుంభకోణంపై సిట్ దర్యాప్తు వేగవంతమైనప్పటి నుంచి కూడా దిలీప్ పరారీలో ఉన్నారు. ఆయన విదేశాలకు పారిపోకుండా గతంలోనే లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. విచారణకు హాజరు కావాలని సిట్ అధికారులు పలుమార్లు నోటీసులు ఇచ్చినా సరే దిలీప్ గైర్హాజరయ్యారు. రాజ్ కసిరెడ్డి ఏ వన్ అయితే బూనేటి చాణక్య ఏ ఎయిట్ వీళ్ళిద్దరినీ ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాజాగా ఇప్పుడు దిలీప్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. అంటే ఈ ముడుపుల విషయంలో ఎవరి నుంచి ఎవరికి వెళ్ళింది, ఎవరు అలా ఎలాగ ముడుపులు తీసుకున్నారు డిస్టిలరీ దగ్గర నుంచి, అది Jagan వరకు ఎలా చేర్చారు అని చెప్పే విషయంలో వీళ్ళందరూ కీలకమే. ఫైనల్గా ఈ కేసు ఎంతవరకు వెళ్తుంది, జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో అరెస్ట్ చేస్తారా లేదా అనేది ఇంక వేచి చూడాలి.